హలో అండి, అందరికీ good afternoon. Welcome back to our channel Nanu Creations. I Mamata. అందరు బాగున్నారండి? ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక ఇంట్రెస్టింగ్ వీడియో అనేది షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశానండి. పొద్దున అంటే ఒక 7 నుండి 10:30 వరకు అయితే ఇంకా కంప్లీట్గా షూట్ చేసుకోవడం అయిపోయింది. ఇంట్లో పనులు కూడా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, వంటలు అయిపోయినాయి. నేను ఏం వంట చేశాను, ఏం పనులు చేశాను, అసలు నేను ఏమి షూట్ చేశాను అనేది ఈ వీడియోలో మీకు కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. అసలు ఎవ్వరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు, ఓకేనా? ఇంకెందుకు అట్లా సడన్గా ఆగిపోయింది సబ్స్క్రైబర్స్ అనేది. సబ్స్క్రైబర్స్ ఇంతకుముందు ఒక రోజు ఒక 3 మెంబర్స్ అయినా వచ్చేవాళ్ళు, కంప్లీట్గా బంద్ అయిపోయింది. సరే, ఇంకా ఇక్కడైతే చూసారు కదా నేను ఏం చేస్తున్నాను. ఫస్ట్ అయితే గ్యాస్ క్లీనింగ్, దీని తర్వాతనే కదా అండి వంట చేసేది. తర్వాత ఇక నేను ఏం వంట చేశాను అనేది ఇప్పుడు మీతో చూపిస్తాను అనమాట. ఫస్ట్ అయితే కోడిగుడ్లు ఉడకబెట్టాలి. నైటు ఇందులోనే ఉడికిచ్చాను, మంచిగా ఉండే అండి. లోపల ఎగ్స్ ఉడకబెడితే ఎందుకో తెలియదు కానీ ఇట్లా నల్లగా అయిపోతుంది మొత్తము. చూడండి, నైటు దోసకాయ టమాటో ఎగ్ చేశాను కదా, ఇంకా ఈరోజు మార్నింగ్ కూడా ఉట్టి టమాటో ఎగ్స్ కర్రీ చేద్దామని చెప్పేసి ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. ఇంకా ఈ నలుపు అనేది ఎట్లా పోతుందో తెలియదు కానీ ఇక ఎగ్స్ ఉడకబెట్టడం వల్ల నలుపు అయింది. సరే, నైట్ 4 ఎగ్స్ పెట్టాను, ఇప్పుడు 5 ఎగ్స్ ఉడకబెడుతున్నాను. సరే, కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఎగ్స్ మునిగేంత వరకు వాటర్ పోసేసుకొని మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మంచిగా ఉడికిస్తే ఒక 20 మినిట్స్లో మనకు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది కదా. మనము డైరెక్ట్ ఫస్ట్ పెద్దగా పెడితే అది ఎగ్స్ అనేది పగిలిపోతాయి అండి, పగిలిపోయి ఇంకా ఖరాబ్ అవుతాయి కదా. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. సరే, ఎగ్స్ ఉడికేలోపు నేనైతే ఇక్కడ ఏం చేస్తున్నాను, రైస్ అయితే కడగాలి కదా, రైస్ అయితే కడుగుతున్నాను. ఒక డబ్బా రైస్ పెడతాను, అంటే కేజీకి తక్కువే వండుతాను నేను ఎప్పుడైనా సరే. సరే, ఈ రైస్ అయితే కడిగి నానబెట్టుకోవాలి. ఫస్ట్ అయితే అటు ఇటుగా కడిగి వంపేసిన తర్వాత రెండోసారి వచ్చే వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్తో నేనైతే ఫేస్ వాష్ చేసుకుంటాను. మంచి షైన్ ఉంటుందండి. అంటే ఇక రోజు కడగాలి రెగ్యులర్గా, మనకు ఫేస్ మీద ఉన్న బ్లాక్ మొత్తం పోతూ ఉంటుంది, డాట్స్ అవి ఇవి పోతూ ఉంటాయి. ఇది మంచిగా పనిచేస్తుందండి రైస్ వాటర్ అనేది. సరే, ఇంకా తర్వాత ఇక్కడ నేనైతే యాపిల్ కట్ చేసేస్తున్నాను ర్యామ్స్కి. టైం వచ్చేసి 8 అవుతుంది. వాష్ మిషన్లో అయితే బెడ్షీట్స్ అన్నీ వేసిండనమాట. ఇంకా ఒక 1 మంత్ అయింది మేము బెడ్షీట్స్ అనేది పిండక. ఇంక ఇప్పుడైతే బెడ్షీట్స్ అన్నీ వాష్ మిషన్లో వేసిండు. లేవగానే ఫస్ట్ కిందకి వెళ్ళి మంచినీళ్ళు తీసుకొచ్చిండు, తర్వాత బెడ్షీట్స్ వాష్ మిషన్లో వేసిండు. ఇంకా వాటి క్లీనింగ్ పని అయిపోయిన తర్వాత, వాషింగ్ పని అయిపోయిన తర్వాత ఇంకా తినేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు అనమాట. ఇక అవన్నీ నేను చూసుకోను. మామూలుగా ఉన్నప్పుడే నేను వాష్ మిషన్లో బట్టలు వేయలేదు, ఇప్పుడు అసలు వేయలేను కాబట్టి ఇంకా అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఒక యాపిల్ కాయ అయితే కట్ చేసి ఇస్తున్నాను.
ఇంకా తర్వాత వంట అయితే చేయాలి అండి.
Okay friends.
Friends, Apple అయితే కట్ చేశాను. తర్వాత టమాటోస్ కూడా కర్రీ చేయడానికి కట్ చేయాలి అండి. ఒక పావు కేజీ టమాటో తీసుకొని వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేయాలి అండి. మాకు ఉదయం కూర ఉదయమే, సాయంత్రం కూర సాయంత్రమే కాబట్టి నేను ఎప్పుడు వండినా సరే అప్పటి వరకే వండుతాను, ఎక్కువ తక్కువ అయితే అస్సలు వండను అనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, మార్నింగ్ అయితే కొంచెం ఎక్కువ వండుతాను, మధ్యాహ్నం మళ్ళీ తినాలి కాబట్టి నాకు ఇంట్రెస్ట్ ఉంటే తింటాను, లేదంటే లేదు అండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను టమాటోస్ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేస్తాను. దోసకాయ ఉంది, బట్ దోసకాయ అయితే వేయట్లేను అండి. ఇంకా నైటే వండాను కదా, ఇంకా రోజు వండితే ఏం బాగుంటుంది అని చెప్పేసి దోసకాయ అయితే వెయిట్ చేశాను. చూడండి, టమాటోస్ అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తున్నాను. టమాటోస్ కట్ చేసుకున్న తర్వాత కర్రీ చేయాలి. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయండి, ఆ పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా అయిపోయింది అన్నమాట. కూర కూడా చాలా ఫాస్ట్గా ఉడుకుతుందండి ఈ టమాటో కూర, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయింది. దీన్ని అయితే వాటర్ తీసేసి మొత్తం ఎగ్స్ అనేది పొట్టు తీసుకోవాలి అండి. టైం పడుతుంది, వేడి ఉంటుంది కదా, మస్తు వేడి ఉంటుంది అండి అసలు. ఎగ్స్ అనేది భలేగా వేడి ఉంటుంది, అది టైం పడుతుంది ఒక హాఫ్ అన్ అవర్ అయితే. ఈలోపు నేను రైస్ కిందనైతే గ్యాస్ వెలిగించాను. ఇంకా రైస్ కంప్లీట్గా 1 అవర్ అయిపోయింది నానబట్టి. ఆ రైస్ అనేది నానిన తర్వాత ఉడికించాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ఎగ్స్ అయితే పొట్టు తీద్దామని అనుకున్నాను, మస్తు వేడుందండి అసలు, అంతే పక్కన పెట్టేశాను. ఇక్కడేమో తాగడానికి వాటర్ అయితే కాగబెడుతున్నాను. పొద్దున్నే వాటర్ వచ్చింది, ర్యాంప్స్ కిందకి వెళ్ళి తీసుకొచ్చిండు. ఆ వాటర్ అయితే ఇక కాగబెట్టాలి అండి. చూసారు కదా, ఇక్కడైతే కర్రీ కూడా చేయాలి అండి. గ్యాస్ అయితే వెలిగించాను, కడాయి పెట్టేసుకొని కర్రీ అయితే వండేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, కొంచెం ఆయిల్ తక్కువే తీసుకుంటున్నాను. నైటు చాలా ఎక్కువ వేసి వండాను దోసకాయ కర్రీలు. వాస్తవానికి ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే కూరలు బాగుంటాయి, కానీ అంత హెల్త్కి అసలు మంచిది కాదు కదా. ఓకే, ఇక్కడైతే నేను ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆనియన్, పసుపు, మెంతులు, జీలకర్ర ఇదంతా వేసి టమాటోస్ వేసాను. దీనిపైన ఉప్పు, కారం, అల్లం పేస్ట్ వేసేసుకుంటే మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది కూర. సరే చూసారు కదా, ఇప్పుడు నేను చెప్పినవన్నీ వేసేసాను. రేపు సండే కదా అండి, సరుకులు తీసుకొచ్చుకోవాలి బయటికి వెళ్ళి. కంప్లీట్గా అయిపోయినాయి, నేను బయటికి వెళ్ళక ఒక 3 వీక్స్ అట్లా అవుతుండే, బయటికి వెళ్ళట్లేను, సరుకులు అయిపోయినాయి. ఇంకా రేపైతే వెళ్ళాలి ఖచ్చితంగా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎగ్స్ అయితే పొట్టు తీస్తున్నాను. అసలు హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువనే అయిపోయింది, బట్ ఏంటంటే అసలు వేడి అనేది తగ్గలేదు.
చాలా వేడి ఉంటాయి కదా ఎగ్స్ అనేది. సరే టైం పట్టింది చాలాసేపు అయితే, ఒక 40 మినిట్స్ అట్లా పక్కన ఉంచాను. అయినా సరే ఇంకా పొట్టు అయితే అసలు తీయడానికి చాలా ఇబ్బంది ఉండే. ఇట్లా పర్ఫెక్ట్గా రావాలి పొట్టు అంటే ఉప్పు వేసి ఉడికించుకుంటే ఎగ్స్ అనేది పగలకుండా మంచిగా నీట్గా వస్తాయండి, చూడడానికి కూడా బాగుంటుంది. ఎగ్స్ ఉడికించేటప్పుడు పగిలి కొంచెం ఉడికినట్లయితే అది నీసు వాసన వస్తుంది కదా స్మెల్. సరే ఇంకా ఇక్కడ నాకు టమాటోస్ కర్రీ అనేది ఉడకలేదు అండి, ఇంకో టైం పడుతుంది 2-3 మినిట్స్ అని చెప్పేసి నేను అట్లా 2 మినిట్స్ అట్లా రెస్ట్ తీసుకున్నాను అంతే. ఓకే, రైస్ అయితే అయిపోయింది. ఇంకా వాటర్ కింద కూడా బంద్ చేశాను. ఇవి రెండు అయిపోయింది. చూడండి కర్రీ ఎంతవరకు వచ్చిందో చూసేద్దాము. కూర కూడా ఉడికింది కదా. ఇంకా దీన్ని అంతటిని కూడా ముక్కలు లేకుండా మంచిగా రుబ్బేసుకొని దీనిపైన కొంచెం వాటర్ వేసుకొని ఎగ్స్ అయితే వేసేద్దాము. ఎగ్స్ అనేది ఎప్పుడైనా సరే కూరలు ఉడికించుకొని తింటేనే బాగా ఇష్టం నాకు, బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా కంప్లీట్గా రుబ్బేసాను మొత్తము. కొంచెం వాటర్ అయితే వేయాలి అండి, మరి వాటర్ వేయకుంటే ఏం బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది వాటర్ వేయకపోతే. సరే వాటర్ వేసేస్తున్నాను, ఇంకా కాగబెట్టిన వాటర్ వేసాను అనమాట. ఓకే, ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ పొట్టు తీసిన ఎగ్స్ అయితే ఇందులోకి వేసేసుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఉప్పు కారం మసాలాలు అన్నీ పట్టేస్తాయి. ఇంకా నైట్ అయితే నాను మంచిగా తినేసిండు పర్ఫెక్ట్గా ఎగ్స్. ఓకే ఫ్రెండ్స్, వంట అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. నాకైతే 1 అవర్ టైం పట్టింది ఈ పనులన్నీ చేసుకునేసరికి. అప్పటికే టైం వచ్చేసి 9:30 అవుతుండే. ఓకే, ఇంక ఇక్కడ ఫైనల్గా అయితే మీకు ఏం చూపిస్తున్నాను చూడండి. మేము కంట్రీ డిలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని పాలైతే ఆర్డర్ పెట్టాను నేను. ఫస్ట్ రీఛార్జ్ చేసుకోవాలి, దాని ప్రకారం వాళ్ళు మనకి పాలు తీసుకొచ్చి ఇస్తారు. ఎర్లీ మార్నింగ్ 4కి అట్లా వస్తాయండి పాలు, 4, 4:20కి అట్లా వస్తాయి, 4:30కి అట్లా వస్తాయి. ఇంకా 4:30కి తీసుకొచ్చారు పాలైతే. ఒకరోజు తప్పించి ఒకరోజు వస్తాయి అనమాట, రెగ్యులర్గా అయితే రావు. ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా పాలైతే నేను ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. మామూలుగా మనకి యూట్యూబ్లో చూపిస్తారు కదా అండి, అది ప్రమోషన్ వీడియో అండి. ఎట్లా చూపిస్తున్నారు అంటే తీసిన పాలు తీసినట్టుగా
డోర్ డెలివరీ చేస్తారు అని చెప్తున్నారు కదండి. ఓకే, డోర్ డెలివరీ చేస్తారు, మనకి ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు. బట్ ఏంటంటే మనకు యూట్యూబ్ ఓపెన్ చేయగానే కొన్ని కొన్ని వీడియోస్ చూస్తాం కదండి, కంట్రీ డిలైట్ పాలు ఇలా ఉంటాయి, అలా ఉంటాయి, ఇంత చిక్కగా ఉంటాయి, మీగడ ఇలా వస్తుంది అని మీగడ తీసి మరీ చూపిస్తున్నారు కదా. బాగుంది వాళ్ళు చూపించిన వీడియోస్, కానీ మనకు పంపించిన పాలైతే అట్లా లేవు అన్నమాట. వాళ్ళు ఏంటంటే ప్రమోషన్ వీడియో కాబట్టి వాళ్ళది ప్రమోట్ చేయాలి కాబట్టి వాళ్ళకు అట్లా తీసిన పాలు తీసినట్టుగానే ఇస్తారు కాబట్టి వాళ్ళకి అట్లా మీగడ వచ్చింది. మనకైతే అట్లా ఇవ్వరు, అట్లా రాలేదు.
చూపిస్తాను ఎట్లా వచ్చింది అనేది కూడా మీకు. పాలు కాగిన తర్వాత నార్మల్గానే ఉందండి. కంట్రీ డిలైట్ పాలు అంటే అంత తీసిన పాలలాగా ఏం లేదంటే అందులో కూడా వాటర్ కలిపేస్తున్నారు, తెలిసిపోయిద్ది కదా అండి మనకి. ఇంకా ఎలా ఉందనేది మీకు చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, నేను అయితే అది చాలా కాలం నుండి అనుకుంటున్నాను. ఇంకా పాలైతే ఇట్లా యాప్ డౌన్లోడ్ చేసుకొని రీఛార్జ్ చేసుకొని పాలు తీసుకోవాలి, ఆర్డర్ పెట్టుకోవాలని ఎప్పటి నుంచి అడుగుతున్నాను. బట్ ర్యామ్స్ అయితే వద్దులే బాగుండవు, ఫోన్లో చూపించినంత ఇదిగా ఏముండవు, అట్లేమి ఇవ్వరు అది అని చెప్పేవాడు. అయితే నేను నమ్మలేదు, బాగుంటాయి అందరు చూపిస్తున్నారు కదా ఫోన్లలో అని అనుకునేదాన్ని. బట్ సెలబ్రిటీస్కి మాత్రమే అట్లా పంపిస్తే వాళ్ళు ప్రమోట్ చేస్తారు అట్లా, అంతే నాకు తెలిసింది, అదొకటి అర్థమైంది. మనలాంటి వాళ్ళకైతే ఇక మామూలుగానే ఇస్తారనేది ఒకటి అర్థమైంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను అన్నాలు అయితే పెట్టిస్తున్నాను. టైం వచ్చేసి 10 అవుతుంది. అన్నాలు తిన్న తర్వాత పాలు ఎలా ఉన్నాయి అనేది మీకు చూపిస్తాను అనమాట. అంత చెప్పుకోదగ్గట్టుగా ఏం లేదు. నేను చాలా కాలం తర్వాత సాధించిన అనుకున్నా. పాలు ఇంటికి వచ్చేసరికి అది నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా కాబట్టి నాకు అలా నెరవేరింది అనుకున్నా. బట్ అది అంతేమీ లేదు. మామూలుగా మనకు ప్యాకెట్ పాలలానే ఉంది కానీ కొంచెం టేస్ట్ వేరేలాగా ఉంటుంది అంతే, ఊరు పాల లెక్క ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇక నేను భోజనం అయితే పెట్టించాను. నేను కూడా తినాలి అండి, నాన్నకు తినిపించాలి. లాస్ట్లో అయితే పాలు కంప్లీట్గా చల్లారిన తర్వాత తాగుతాను నేను ఎప్పుడైనా సరే. ఎప్పుడైనా ఒకసారి తాగితే చూడండి ఇట్లా మనకు యూట్యూబ్లో చూపించే వాళ్ళకి ఇంతకన్నా బాగా వస్తుంది కదా. మనకు చూడండి ఎంత పలసగా లేయర్ వచ్చిందో, థిక్ లేయర్ అస్సలు రాలేదు అండి. ఇది పల్చటి పాలు అన్నమాట, మంచి పాలు అయితే కాదు. కాకపోతే నీళ్ళు కలిపారు, గేదె పాలే కానీ నీళ్ళు అయితే కలిపారు ఖచ్చితంగా. ఇది మీ పాలకు కూడా వస్తుందండి ఇంత మీగడ, ఇంకా మంచిగా పెట్టుకుంటే దానికి కూడా వస్తుంది.
ప్యాకెట్.
కాకపోతే కొంచెం టేస్ట్ డిఫరెంట్ అన్నమాట. సరే ఓకే ఫ్రెండ్స్, ఇదండి చూసారు కదా కంట్రీ డిలైట్ పాలంటే ఎలా ఉందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye friends, thank you.